మళ్ళీ చెప్తున్నా పెన్షన్ మీ ఇంటి దగ్గరనే ఇప్పిస్తా ప్రతి ఒక్క పేదవాడికి పెద్ద బిడ్డగా నేను ఉంటా ముసలి వాళ్ళు ఎవరు భయపడక్కర్లేదు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం మొదటి తారీఖునే పింఛన్ ఇస్తాం మూడు నెలలు పింఛన్ కూడా ఎవరన్నా తీసుకోకపోతే కంటిన్యూగా మూడు నెలల పింఛన్ ఒకేసారి ఇచ్చే విధానానికి కూడా శ్రీకారం చుడతా ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు ఇబ్బంది పెడితే ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఇప్పటి నుంచే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాను జగన్మోహన్ రెడ్డి మా మీద నెపేయడం కాదు సేవ రాజకీయాలు చేయడం కాదు ఈ వృద్ధుల్ని వితంతుల్ని చాలా మంది ఉన్నారు వాళ్ళని ఆదుకోవడంలో ముందుకు మనం కోరుతున్నా యాభై సంవత్సరాలకే వెనుకబడిన వర్గాలకి పింఛన్ ఇచ్చే విధానాన్ని తీసుకొస్తాను ఇంకొక పక్క రెండు సెంట్ల భూమి ఇతనిచ్చే సెంట్ భూమి అది కూడా కంపు కొట్టి అవినీతి నేను వస్తానే రెండు సెంట్లు భూమి ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన ఇండ్లో కూడా ఇండ్లు కట్టించి మీ రుణం తీర్చుకుంటా చేసి మీకు అప్ప చెప్తాను దుర్మార్గుడు నేను టిట్కో ఇళ్ళు ఇస్తే మిమ్మల్ని అప్పులు పాలు చేసే పరిస్థితికి వచ్చాడు ఇదే మరిగా బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి మైనారిటీలకి పేదవాళ్ళుగా ఉన్న కాపులకి అందరికి కూడా ఏమేం చేస్తాం స్పష్టమైన డిక్లరేషన్ ఇస్తాం మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వస్తే కొవ్వూరు ఎమ్మెల్యే మొన్నటి వరకు డిప్యూటీ సీఎం అవునా కాదా ఏం తమ్ముడు ఆమెను చూస్తే ఇసుక మాఫియా దెబ్బతో హోమ్ మినిస్టర్ ఇసుక మాఫియా దెబ్బ క్వారిలో పడి జనాలు చనిపోయారా లేదా తాళ్లపూడ నుండి విద్యేశ్వరం డ్రెడ్జింగ్ తో ఇసుకను తోడేశారా లేదా గ్యామం బ్రిడ్జ్ కుంగిపోయిందా లేదా కుంగిపోయిందా లేదా గోదావరిలో కూడా నీళ్లు ఇంకే పరిస్థితి లేదా ఆ పరిస్థితి తీసుకొచ్చారు అవరా కాదా హోం మంత్రిగా ఆవిడకి అధికారాలు లేవు కానీ దోపిడీకి మాత్రం ఫుల్ అధికారాలు ఉన్నాయి అంటే అత్యాచారాలు ప్రశ్నిస్తే సాధారణంగా జరుగుతుంటాయని గొప్పగా చెప్పిన మంత్రి మంత్రి హోం మంత్రి నువ్వు ఆ మాట మాట్లాడితే మీకు హోం మంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని నేను మిమ్మల్ని కోరుతున్నా ఏం తమ్ముళ్ళు మట్టి ఎర్ర మట్టి నక్కరంగా తరలించారా లేదా ఇక్కడి నుంచి జరిగిందా లేదా సెంటు పట్టాలకు ముప్పై లక్షల భూమి డెబ్బై ఐదు లక్షలు పెట్టి కొనుగోలు చేశారా లేదా డబ్బులు సంపాదించుకున్నారా లేదా దొమ్మేరు గ్రామానికి చెందిన ఎస్సీ యువకుడిని అక్రమ కేసులో పెట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడా లేదా మంత్రి సమాధానం చెప్తున్నా అడుగుతున్నా గ్రామంలో తిరుగుబాటు చేశారా లేదా దళితులందరూ తిరుగుబాటు చేశారు ఆ దెబ్బతో భయపడిపోయింది పారిపోయింది అంటే ఈ ఊర్లో చెత్త గోపాలపురంలో బంగారమా ఇక్కడ పనికిరాని కాసొస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఇది ఒక విధానమాని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు నువ్వు ఇచ్చిన హోమ్ మినిస్టర్ ఇక్కడ గెలవలేకపోతే నిన్నెందుకు గెలిపించాలా అని నేను అడుగుతున్నా అంటే ఆయన ఉద్దేశం ఒకటి ఇక్కడైతే అన్ని తెలిసిపోయినాయి అక్కడికి పోతే ఎన్నికలు అయిపోతాయి తెలిసే లోపల ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మోసం చేయడంలో దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ఈరోజు ఇక్కడ ఒక మంచి సౌమ్యండిని మీకు ఇచ్చాం వెంకటేశ్వరరావు మీకు అందుబాటులో ఉండే వ్యక్తి మీకెప్పుడు కూడా